గురువారం కర్నూలులో నిర్వహించిన జీఎస్టీ సంస్కరణ సభ నిర్వహణపై మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఖండించారు. ప్రజాధనాన్ని ఈ జీఎస్టీ సంస్కరణల పేరుతో ఏర్పాటు చేసిన సభకు ఎవరబ్బా సొత్తు అని ఖర్చు పెట్టారని ఆయన మండిపడ్డారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రం ఆర్థికంగా చాలా దయనీయంగా ఉందని, ఇలాంటి పరిస్థితులలో ప్రజాధనాన్ని కోట్లు ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్న కర్నూలులో ప్రధానమంత్రి గారి సభ, గబ్బర్ సింగ్ ట్యాక్స్ పైన సభ. ఈ సభకు ఖర్చు పదిహేను కోట్లు. ఇది ఎవరబ్బా సొత్తు? ఇది నారావారిపల్లి సొత్తు కాదు, ఇది ప్రజల సొత్తు. పదిహేను కోట్ల రూపాయలు ఒక సభ పైన ఖర్చు పెట్టడం అనేది తప్పు, పొరపాటు. దీన్ని నేను ఖండిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నేను ఖండిస్తున్నాను. ఎందుకు ఖండిస్తున్నాను? ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చాలా బలహీనంగా ఉన్నాయి. ఈ బలహీనంగా ఉన్నటువంటి రోజుల్లో ఒక సభ పైన పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం దుర్మార్గం, తప్పు. మన్మోహన్ సింగ్ సభ పెట్టాడు రెండు వేల పదిలో ఎయిర్పోర్ట్ దగ్గర ఒక సభ, మన్నవరం బెల్ ఫ్యాక్టరీ దగ్గర ఒక సభ. నేను చెప్పాను మన్మోహన్ సింగ్కి, సార్ పదివేల మందితో కనీసం పెడతాం ఒక సభ, బాగుంటుంది అని అంటే ఆయన చెప్పాడు నాకు, ఖర్చు కదా, ఖర్చు ఎందుకు పెడతాం, ప్రజల డబ్బును మనం ఎందుకు ఖర్చు పెట్టాలి, వద్దు అని చెప్పాడు. అయితే ఏం చేయమంటారు అని అంటే ఐదు వందల మందితో సభ పెడదాం, ఐదు వందల మందితో సభ పెడదాం, నేను మాట్లాడిందల్లా నువ్వు మాట్లాడిందల్లా దేశమంతా వెళుతుంది, నాకు బ్రాడ్కాస్టింగ్ ఛానల్స్ ఉన్నాయి, ప్రజల డబ్బు ఖర్చు పెట్టకూడదు, వద్దు. నాకు ప్రధానమంత్రి ఆయన ఫోన్లో నోట్తో చెప్పాడు.
మేము ఐదు వందల మందితో ఒక్క మనిషి కూడా ఎక్స్ట్రా లేడు ఆ రోజు tirupati ఎయిర్పోర్ట్లో. వాళ్ళు కూడా ఎక్కడి నుంచి మేము తీసుకొచ్చామంటే ఐదు వందల మందిని సంస్కృత విద్యాపీఠాన్ని నుంచి తీసుకొచ్చాం. ఐదు వందల మంది విద్యార్థులు, మం కేంద్ర మంత్రులు కింద కూర్చున్నాం. నేను, మన్మోహన్ సింగ్, మరి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కూర్చున్నాం. అదేవిధంగా మన్నవరం బెల్ ఫ్యాక్టరీ కూడా ఐదు వందల మంది కంటే ఎక్కువ పెట్టలేదు. అక్కడ కూడా ఆయన చెప్పాడు మాకు డబ్బు ఖర్చు వద్దు. ఇది Congress విధానం, Congress ఆలోచన విధానం. ప్రజల డబ్బు ఖర్చు పెట్టి జిఎస్టీ పైన మరి నిన్న పదిహేను కోట్లు ఆయన నిన్న చెప్పాడట, ఇంకా ఇంత డబ్బు జీవో ఇష్యూ చేశాడట, వందల కోట్ల రూపాయలు జిఎస్టీ పైన. ఏందయా జిఎస్టీ ఎక్కడ తగ్గింది? బియ్యం ధర తగ్గిందా? నూనె ధర తగ్గిందా? పప్పు ధరలు తగ్గాయా? బస్ ఛార్జీలు తగ్గాయా? రైల్వే ఛార్జీలు తగ్గాయా? పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాయా? ఎక్కడ తగ్గింది జిఎస్టీ? నేను అడుగుతున్నాను, దమ్ముంటే జవాబు చెప్పమని. దీనికి సభ పెట్టాలా? ఆటో రిక్షాల పైన తగ్గిందంట, కార్ల పైన తగ్గిందంట, ట్రాక్టర్ల పైన తగ్గిందంట. దీనికి కలెక్టర్ ఆఫీసుల్లో పెద్ద పెద్ద బ్యానర్లు, సిగ్గు లేదు. ఈ విధంగాన ప్రజల ధనాన్ని మోసం చేస్తూ పోయేది అని అంటున్నాను. జిఎస్టి సభను నేను ఖండిస్తున్నాను. ఇది కాదు ప్రజాస్వామ్య విధానం. రెండవది, ఒక ఆయన ఆర్థిక సంస్కరణ గురించి ఒక కుర్ర ఆయన పొగుడుతూ వచ్చాడు. బా, భారతదేశాన్ని మేము నాలుగో స్థానాల్లోకి తీసుకెళ్ళామని. వాస్తవాలు చాలామందికి చాలా తెలీదు.